మనం మనందరికీ కూడా కొంత అనుభవంలోకి వచ్చే విషయాలే మనం ఒకటి ముచ్చటించుకుందాం. ఇప్పుడు సాధారణంగా బ్యారన్ ల్యాండ్స్, బీడు భూములు ఏవో ఉన్నాయనుకోండి, లేదు మనకే ఒక ఎక్కడన్నా ఒక ఊళ్ళో ఒక జాగా ఉందనుకుందాం, ఒక వెయ్యి గజాల జాగా. దాంట్లో మొక్కలన్నీ మొలుస్తున్నాయి, పక్కనంతా పిచ్చి పిచ్చిగా ఉందని చెప్పి పక్కింటి వాడు ఎవడో కంప్లైంట్ చేశాడు. చేస్తే మనం ఏం చేస్తాం, అక్కడికి వెళ్ళి మొత్తం ఆ జాగానంతా క్లీన్ చేయించేసేసి బాగా గట్టిగా దున్నించేసేసేసి గడ్డి మొలవకుండా స్ప్రే చేసేసేసి తర్వాత అంతా కూడా ఉన్నవన్నీ తగలబెట్టేసేసి చాలా నీట్గా చేసి వచ్చేసాం, ఏ గడ్డి పరక కూడా లేకుండా. ఓ అద్భుతంగా చేసాం అనుకుంటాం. మళ్ళా ఒక సంవత్సరం తర్వాత మళ్ళా కంప్లైంట్ అవన్నీ ఉన్నాయని. ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ చెట్లు? వచ్చి మనం ఆ జాగాలోకి వచ్చి చూస్తే వేప చెట్లు ఉన్నాయి, మామిడి మొక్కలు ఉన్నాయి, రకరకాల మొక్కలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ? ఏదో కాకి తెచ్చి వేప విత్తనాలు వేసి ఉండవచ్చు, ఏవో పక్షులు ఎక్కడెక్కడి నుంచో వాటి కాళ్ళకంటుకున్న విత్తనాలను తీసుకొచ్చి ఉండవచ్చు, ఒక మామిడి పండ్లు నాలుగైదు మామిడి పళ్ళు తిని కోతులు తీసుకొచ్చి టెంకలు ఎక్కడ పడేస్తే మామిడి చెట్లు మొలిచి ఉండవచ్చు. అంటే ఏమిటి, మనం అక్కడ ఏమీ మొలవదు అనుకున్న చోట ఇవన్నీ మొలుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇవి చేసిన పని ఏమిటి? What is that work that has been done? నిస్వార్థంగా, వాటికి ఏ విధమైన స్వార్థం లేదు. వేప చెట్లు మొలిచాయి, రకరకాల మొక్కలు మొలిచాయి, ఔషధ మొక్కలు మొలిచాయి, మామిడి మొక్కలు మొలిచాయి. వీటికి ఏమన్నా స్వార్థం ఉందా? మనం ఒక మామిడి మొక్క నాటితే అది ఎప్పుడు కాస్తుందా? మనం దాని కాపు మనం చూడం కాబట్టి మళ్ళీ హైబ్రిడ్వో లేకపోతే ఇంకోటి ఏదో జెనెటిక్ మోడిఫికేషన్స్ చేసో మూడు సంవత్సరాల్లోనో నాలుగు సంవత్సరాల్లోనో మనం బ్రతికి ఉండగానే కాపు కాసేటువంటి మామిడి మొక్కలు తెచ్చుకొని దాని కాపును మనం అనుభవించాలి అనే స్వార్థంతో, దాని ద్వారా మనం ఆదాయం పొందాలనే స్వార్థంతో మనం మొక్కలు నాటుతూ ఉన్నాం. That we have been doing all these days. Genetic modifications, genetic engineering అనే పేరు పెట్టి రకరకాలుగా we have been doing that. మనమంతా కూడా స్వార్థంతో ఉన్నాం. కానీ ఈ మిగిలినటువంటి ఈ పక్షితతులు, జంతు సమూహాలు, ఈ ప్రాణులన్నీ కూడా వాటికి ఏదైనా స్వార్థం ఉందా? ఏమి లేదు, నిస్వార్థంగా చేస్తున్నాయి అవి. ఈ నిస్వార్థంగా చేసేటువంటి స్వార్థత్యాగం తోటి కూడినటువంటి కర్మయే యజ్ఞము అని మనం నిన్న మనం చెప్పుకున్నాం కదా. అలానే ప్రజ అనే ఒక పదానికి కూడా మనం అర్థం చెప్పుకోవాలి. ప్రజ అంటే విశేషంగా, విస్తారంగా, ముందుకు, పూర్తిగా అనే అర్థాలు ప్ర అనే పదానికి అర్థం. జన్ అంటే జన్మించటము, జన్ అనేటువంటిది పుట్టుట, జనించుట, విస్తారంగా జనించినటువంటి సమూహాలు. ఏమిటి విస్తారంగా జనించినటువంటి సమూహాలు? ఒక వ్యక్తి కాదు, ఒక కుటుంబం కాదు, సమిష్టిగా రకరకాలుగా జనించిన జన సమూహం. దానిని ప్రజ అంటారు. మనం చెప్పుకునేటువంటి ఇవాళ ఈ కేవలం హ్యూమన్ బీయింగ్సే కాదు, ప్రజ అంటే విస్తారంగా జనించినటువంటి ప్రాణికోటి. ప్రజ అనే పదానికి అర్థం. కాబట్టి ఈ ప్రజ ఇంత విస్తారంగా జనించినటువంటి ప్రాణికోటి అని అర్థం చేసుకొని, ఈ అర్థాన్ని ఆధారంగా చేసుకొని మనం ఇప్పుడు భగవద్గీత శ్లోకాన్ని ఒక్కసారి ఒక శ్లోకాన్ని మనం మననం చేసుకో మనం చెప్పుకుందాం. ఏమిటి ఈ భగవద్గీత శ్లోకం? సహయజ్ఞా ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వం ఏషవోస్త్విష్ట కామధుక్. చూడండి, ఒక్కొక్క పదం కూడా ఎంత గొప్పగా ఉన్నాయో. ప్రజాపతి, ప్రజ అంటే చెప్పుకున్నాం కదా, విస్తారమైనటువంటి ప్రాణికోటి, not only the human beings. ప్రజలు అంటే హ్యూమన్సే కాదు, విస్తారమైనటువంటి ప్రాణికోటి. ఆ ప్రాణికోటిని సృష్టించిన వాడెవడు? ప్రజాపతి అయినటువంటి బ్రహ్మ సృష్టించినవాడు, సృష్టికర్త. పురా అంటే కల్పాదియందు ఎప్పుడో పూర్వము, సహయజ్ఞ అంటే యజ్ఞ సహితముగా, అంటే నిస్వార్థంతో కూడినటువంటి కర్మ, స్వార్థ త్యాగంతో కూడినటువంటి కర్మ, ఏ స్వార్థము లేనటువంటి కర్మతోటి సహితంగా ప్రజా ప్రజలను సృష్ట్వా సృష్ట్వా సృజించి ఉవాచ పలికెను. యూయం మీరు, అనేనా ఈ యజ్ఞము ద్వారా అంటే నిస్వార్థమైనటువంటి కర్మల ద్వారా ప్రవిశ్ ప్రసవిష్యధ్వం వృద్ధి చెందుడు. ఏష ఈ యజ్ఞము వహ్ మీకు ఇష్టకామధుక్ ఇష్టభోగములను ఇచ్చునది. అస్తు అగుగాక. కల్పాదియందు బ్రహ్మదేవుడు యజ్ఞసహితముగా ప్రజలను సృష్టించి మీరు ఈ యజ్ఞముల ద్వారా వృద్ధి చెందుడు. ఈ యజ్ఞములు మీకు కామధేనువు వలె కోరిన కోర్కెలనెల్లా తీర్చును. నిష్కామ కర్మ, నిస్వార్థత్యాగంతో కూడిన కర్మ కామధేను అంతే కదా. రకరకాలైనటువంటి పక్షులు, రకరకాలైనటువంటి ప్రాణులు, ఈ రకరకాలైనటువంటి వీటికి ఉత్పత్తికి కారణం అవుతున్నాయి కదా. ఎన్ని రకాల వాటికి కారణమవుతున్నాయి. కాబట్టి ఈ నిస్ ఈ స్వార్థ త్యాగంతో కూడినటువంటి ఈ కర్మల వల్ల మీరు వృద్ధి చెందుతారు అంటున్నాడు. అంతేగాని not not because of the genetic engineering, not because of that స్వార్థం, వీటి వల్ల వృద్ధి చెందుతారని చెప్పలే. ఇట్లా ఈ ప్రజ, ఈ సమస్తమైనటువంటి ప్రాణికోటి అంతా కూడాను నిస్వార్థమైనటువంటి కర్మల వల్ల ఒకరికొకరు ఇంటర్ డిపెండెంట్, మ్యూచువల్లీ డిపెండెంట్, ఈ రకమైనటువంటి డిపెండెన్స్ తోటి మీరు చక్కగా ఆనందంగా వర్ధిల్లుతారు అంటున్నాడు. కానీ ఇవాళ మనం ఏం చేస్తున్నాం?
What we are doing, what the humans are doing, మన కోసం, మన ఇది కోసం అని చెప్పి మనం రకరకాలైనటువంటి వాటిని వాటి అన్నింటినీ చంపి పారేస్తున్నాం. We are just killing everything, we are killing everything. పంటలు వేస్తే పెస్టిసైడ్స్ వాడుతున్నాం, పురుగులు వస్తున్నాయని చెప్పి వాటిని చంపేస్తున్నాం, రకరకాలుగా అనమాట. మనకు వృద్ధి కావాలి, మన కోసమే కావాలి, స్వార్థం కోసం we have been doing all these things. మనం ఒక మామిడి తోట నాటాము, ఇంకో చెట్టు నాటాము అంటే వచ్చి కోతులు తింటున్నాయని చెప్పి వాటిని పారదోలటానికి కొండముచ్చులనో లేకపోతే తుపాకీ మూతలనో లేకపోతే కుక్కలనో ఏదో ఒకటి చేస్తున్నాం. అంటే మొత్తం కూడా మనం చేసేదంతా కూడా everything is out of that selfishness. ఇవాళ మోడర్న్ లైఫ్ ఇంటర్ప్రిటేషన్, ఆధునిక జీవితంలో మనం ఈ శ్లోకాన్ని కనుక అన్వయం చేసుకోగలిగినట్లు చేసుకోవాల్సి వస్తే there are four aspects. ఒకటి పర్యావరణ సుస్థిరత, ఎన్వైరాన్మెంటల్ పర్స్పెక్టివ్లో చెప్పచ్చు. యజ్ఞం అంటే కేవలం హోమం మాత్రమే కాదు, ప్రకృతి నుండి మనం తీసుకున్న దానికి ప్రతిగా తిరిగి ప్రకృతికి మనం ఏమిస్తున్నాం, what we are giving back to the nature, that we have to introspect always. ఈ మోడర్న్ డేస్లో మనకున్నటువంటి ఈ వనరులను, ఈ రిసోర్సెస్ని మనం చాలా వాడుకుంటున్నాం. We have been utilizing everything as if that has been created for us అన్నట్టుగా, మనిషి కోసమే అది సృష్టించాడు అన్నట్టుగా మొత్తం మనమే వాడేసుకుంటున్నాం. వాటిని మళ్ళీ భర్తీ చేసే బాధ్యత మాత్రం మనం తీసుకోవటం లేదు. కానీ ఆ బాధ్యత మన మీద ఉన్నది. రిప్లెనిష్మెంట్ రిప్లెనిష్ చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే పరస్పరము స్వార్థత్యాగాన్ని చేసి కదా, పరస్పరం ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడి కదా ఇది కావాల్సింది. అలానే మేనేజ్మెంట్ పర్స్పెక్టివ్లో తీసుకుంటే, సెకండ్ పర్స్పెక్టివ్ మేనేజ్మెంట్ పర్స్పెక్టివ్లో తీసుకుంటే, ఇన్ టుడేస్ కార్పొరేట్ వరల్డ్ యజ్ఞభావన అంటే స్వార్థాన్ని వీడి, నీ యొక్క వ్యక్తిగత స్వార్థాన్ని వీడి కలెక్టివ్ బెనిఫిట్స్ కోసం, కలెక్టివ్ ఇంట్రెస్ట్ కోసం పనిచేయటం. వ్యక్తిగతమైనటువంటి గుర్తింపు కంటే సామూహికమైనటువంటి క్షేమానికి మనం ప్రాధాన్యత ఇవ్వటం వల్ల అన్ని సంస్థలు కూడా సుస్థిరంగా అభివృద్ధి చెందుతాయి. కన్సిస్టెంట్ గ్రోత్ ఉంటుందన్నమాట. కన్సిస్టెంట్ గ్రోత్ ఉంటుంది. ఒక వ్యక్తి తన కోసమే పనిచేస్తూ ఉన్నట్లయితే సంస్థల గ్రోత్ ఎట్లా ఉంటుంది? ఉండదు. సంస్థ గ్రో అవ్వాలి అంటే it should be a collective responsibility and for the collective interest. బహుజన హితాయ బహుజన సుఖాయ. తర్వాత ఇవాళ దీన్నే మనం ఇంకొక దానికి ఎక్స్టెండ్ చేసాం. ప్రతి కార్పొరేట్ కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే ఒక పదం వాడి they are allocating some profits for the benefit of the mankind. వ్యాపార సంస్థలు సమాజం నుండి లాభాలు తీసుకుంటున్నాం కాబట్టి తిరిగి సమాజానికి రిప్లెనిష్ ఏం చేస్తాం మనం, టు ప్లవ్ బ్యాక్ ఏం చేస్తాం, దానికోసం పాటుపడటం కోసం ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కూడా ఈ త్యాగ రుణాన్ని కొంత వదిలేస్తున్నాం నిస్వార్థంగా. మన ప్రాఫిట్లో కొంత, సొంత లాభం కొంత మానుకోమని కదా ఒకటేది చెప్పాడు, కానీ భగవద్గీతలో అసలు మొత్తం మానుకోమని చెప్పాడు, నిస్వార్థంగా పనిచేయమని చెప్పాడు. కాబట్టి త్యాగ గుణాన్ని ప్రతిబింబిస్తుంది అనమాట అది. తర్వాత ఇంటర్ డిపెండెన్స్.
ప్రపంచంలోని ప్రతి వ్యవస్థ కూడా it is inter dependent. మన డ్యూటీస్ని మనం నిస్వార్థంగా చేస్తే అదే యజ్ఞం, అంతకుమించి వేరే యజ్ఞం ఏం లేదు. యజ్ఞం అంటే ఒక స్క్వేర్ టైప్లో నాలుగు ఇటుకలు పేర్చి దాంట్లో కాస్త కట్టెలేసి నెయ్యేసి తర్వా నిప్పంటిచ్చేసి జ్వాలలు పైకి లేస్తుంటే ఏదో మంత్రాలు చదవటం అది కాదు యజ్ఞం. నిస్వార్థంగా చేసేటువంటి ప్రతి విధి కూడా, ప్రతి పని కూడా యజ్ఞమే. ఆ వ్యవస్థ అప్పుడు ఏమవుతుందంటే మనకు కావలసిన వనరుల్ని, ఇష్టకామధుక్ అన్నాడు చూడండి, మనకు కావలసిన వనరుల్ని మనం నిస్వార్థంగా చేస్తే అది మనకు సహజంగానే అందిస్తుంది అనమాట. So four perspective, four different డైమెన్షన్స్లో మనం ఈ శ్లోకాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఇవి నాకు కనపడ్డవి అన్నమాట. These are the four dimensions. ధన్యుణ్ణి, నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు. ఈరోజు మనం భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగంలో పదియవ శ్లోకాన్ని మనం ముచ్చటించుకున్నాం. నమస్కారం.